హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to PRKENTERTAINMENT YouTube channel. PRKENTERTAINMENT YouTube ఛానల్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి నా ధన్యవాదములు. అలాగే ముందుగా కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మనం పెట్టే ఈ చిన్న వీడియోకి జస్ట్ ఒక లైక్ కొట్టండి చాలు. అందరికీ హ్యాపీ సండే అండి. సరే, డైరెక్ట్ టాపిక్లోకి వెళ్ళిపోదాం. స్క్రీన్ పైన కనపడుతున్న మేడం గారి పేరు నేహ అండి. వయసు 36 సంవత్సరాలు. మేడం గారిది సొంత ఊరు వచ్చేసి నిజామాబాదు. మేడం గారు గౌడ కులానికి చెందిన వాళ్ళు. మేడం గారికి ఒక పాప ఉన్నారండి. 12 సంవత్సరాల పాప ఉన్నారు. మేడం గారికి విడాకులు అయిపోయాయి. ఇప్పుడు ప్రజెంటు మేడం గారు వాళ్ళ తల్లిదండ్రి సమక్షంలో ఉన్నారు. అయితే వాళ్ళకు దూరంగా ఒక చిన్న ఇల్లు తీసుకొని ఆ ఇంట్లో ఉంటున్నారు. ఇల్లు కూడా రెంటెడ్ హౌస్. ఓకే, మేడం గారి ప్రజెంట్ ఏమంటున్నారంటే మేడం గారికి లివింగ్ రిలేషన్ కావాలి అని అంటున్నారు. లివింగ్ రిలేషన్ కావాలంటున్నారు. కుల ప్రసక్తి లేదండి, అది కూడా ఎందుకంటే ప్రజెంట్ మేడం గారు హౌస్ వైఫే. మేడం గారిని చూసుకునే వాళ్ళు మరియు వాళ్ళ కూతుర్ని చదివించుకోగల స్తోమత ఉన్నవాళ్ళు ఎవరైనా ఒక ప్రైవేట్ జాబ్ కానీ గవర్నమెంట్ జాబ్ కానీ చేస్తున్న వాళ్ళైతే అటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే మేడం గారికి లివింగ్ రిలేషన్ కావాలి. ఒక సంవత్సరం పాటు లివింగ్ రిలేషన్లో ఉండి ఆ తర్వాత marriage చేసుకుంటాము అని మేడం అంటున్నారు. మేడం గారు స్క్రీన్ పైన పెట్టిన ఫోటో మేడం గారి రియల్ ఫోటో అండి, ఇది ఫేక్ ఫోటో కాదు. ఈ ప్రొఫైల్ మీకు నచ్చినట్లయితే మీ ఫొటోస్ అండ్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో మన నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి. వాట్సాప్ చేసిన తర్వాత మీ ఫోటో డీటెయిల్స్ నేను మేడం గారికి పంపిస్తాము. పంపించిన తర్వాత మేడం గారి అభిప్రాయం కనుక్కొని ఆ తర్వాత మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తాము. మీరు ఈ ప్రొఫైల్ ముందుగా ఈ ప్రొఫైల్ మీకు ఓకే అయితే మీ డీటెయిల్స్ మాకు పంపించండి. మీకు marriage లేదా లివింగ్ రిలేషన్ అంతా సెట్ అయిన తర్వాతే మీ దగ్గర నుంచి ఫీజు అడగడం జరుగుతుంది. ముందుగా ఎటువంటి ఫీజు మేము తీసుకోము, ఒక్క రూపాయి కూడా మీ దగ్గర నుంచి మేము తీసుకోము. అది కూడా ఈ ఒక్క ప్రొఫైల్కే. మేడం గారితో డైరెక్ట్ మాట్లాడిన తర్వాత మేడం గారికి మీకు అంతా సెట్ అయితే ఓకే అనుకుంటేనే మీ దగ్గర నుంచి మేము ఫీజు తీసుకోవడం జరుగుతుందండి. ముందుగా ఎటువంటి ఫీజు తీసుకోము మీ దగ్గర నుంచి.
ఓకే, అలాగే మనం గత 2-3 వీడియోలలో చెప్పామండి, చాలామంది కార్ డ్రైవింగ్ జాబ్స్ గురించి అడుగుతున్నారు. ఇవాళ సాయంత్రం దాని మీద కూడా మనం ఒక వీడియో చేస్తాము. వీడియో చేసి డ్రైవింగ్ జాబ్స్ గురించి ఇన్ఫర్మేషన్ ప్రతి ఒక్కరికి తెలియపరుస్తాము. కొత్తగా చూస్తున్న వాళ్ళు కానీ మన సబ్స్క్రైబర్స్ కానీ మన ఛానల్ని చూస్తూ ఉండండి. ఎందుకంటే మన ఛానల్లో కొత్త కొత్త వీడియోలు అప్లోడ్ చేస్తూ ఉంటాము. ఆ వీడియోలు మీరు ప్రతి ఒక్కటి చూసి మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ మీరు తీసేసుకోండి. ఈ జాబ్స్ గురించి కానీ లేదా ఇంకా ఏ ఇతర వాటి గురించి కూడా మీ దగ్గర నుంచి మేము ఫీజు తీసుకోమండి. Only first marriage and second marriage, అది కూడా కొన్ని కొన్ని వాటికి మాత్రమే మనం ఫీజు అడగడం జరుగుతుందండి, అన్నిటికీ కాదు. ఎందుకంటే ఇప్పుడు ఈ ప్రొఫైల్ ఉంది, నిన్న పెట్టిన ప్రొఫైల్ ఉంది, మొన్న పెట్టిన ప్రొఫైల్ ఉంది, వాటికి మనం ఎటువంటి ఫీజు తీసుకోలేదు, అడగలేదు కూడా. ఫీజు మస్ట్ అండ్ should కంపల్సరీగా ఫీజు తీసుకునే ప్రొఫైల్స్ అయితే నేను మెన్షన్ చేస్తానండి. వీడియోలో మనం మెన్షన్ చేస్తాము, వీడియోలో డైరెక్ట్గా చెప్పడం జరుగుతుందండి. ఇందులో మొహమాటం ఏం లేదు, దాపరికం అంటూ ఏం లేదు. ఏది ఫ్రీగా ఏది చేయరు. కొన్ని కొన్ని ప్రొఫైల్స్కి మాత్రమే మనం ఫీజు అడగడం జరుగుతుంది. కొన్ని కొన్ని marriage సెట్ అయిన తర్వాత అడగడం జరుగుతుందండి. ప్రజెంట్ అయితే మనం first marriage and second marriage చూస్తున్నాము. ఈ లివింగ్ రిలేషన్ లేదు, కానీ ఈ ప్రొఫైల్ మాత్రము లివింగ్ రిలేషనే అండి. అది కూడా సంవత్సరం పాటు లివింగ్ రిలేషన్లో ఉండి ఆ తర్వాత పెళ్లి చేసుకుంటామని అంటున్నారు. మీకు జెన్యున్ అనిపిస్తేనే మీ డీటెయిల్స్ మాకు పంపించండి, మేడం గారికి పంపిస్తాము. లేదు అంటే లేదు. ఓకే, కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మనం పెట్టే ఈ చిన్న వీడియోకి దయచేసి లైక్ కొట్టండి. Thank you. Thank you for watching PRK entertainment YouTube channel అండి. Thank you. Please subscribe and support me. Wish you happy Sunday.